సో అందరికీ నమస్కారం. సో నిన్న మీ అందరికీ తెలుసు, జుక్కల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ZPHS స్కూల్లో SSC ఎగ్జామినేషన్ సెంటర్ ఉంది. ఆ ఎగ్జామినేషన్ సెంటర్ నుంచి ఒక ఐదు ప్రశ్నలతో కూడిన చిన్న చిట్టి బయటికి రావడం, దాని తర్వాత కొంతమంది దాన్ని ఫోటో తీసి వేరియస్ డిఫరెంట్ పర్సన్స్కి ఫార్వర్డ్ చేయడం and one of the person దాన్ని గ్రూప్లో షేర్ చేయడం లాంటి సంఘటన రిపోర్ట్ అయింది. సో మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ సైడ్ నుంచి education officer and police side నుంచి మన డిఎస్పీ గారు ఇమీడియట్గా సీన్లోకి వెళ్ళడం జరిగింది. సీన్లోకి వెళ్ళిన తర్వాత ఆ గుంపులోంచి ఈ పర్సన్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పర్సన్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర మొబైల్ ఫోన్స్ అన్ని చెక్ చేసి ఫర్దర్గా ఇంటరాగేట్ చేస్తే మనకు ఆ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ మొత్తం కూడా మనకు క్లియర్గా అర్థమైంది. వివరాలకు వెళ్తే ఇందులో ఈ సెంటర్లో ఒక పిల్లవాడు ఎగ్జామ్ రాస్తా ఉన్నాడు, జువెనైల్. వాళ్ళ తండ్రి సంజయ్. ఆ పిల్లవాడు మ్యాథమెటిక్స్లో కొంచెం వీక్ ఉన్నాడు. అతని పిల్లవాడిని కంపల్సరీగా పాస్ చేయించాలనే ఉద్దేశంతో తను అక్కడ ఒక వాటర్ సప్లైకి ఆ ఎగ్జామినేషన్ సెంటర్లో మంచినీరు సప్లై చేయడానికి టెంపరీగా ఒక వర్కర్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సెంటర్కి సిబ్బంది వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఆ పర్సన్తో మాటలు కలిపి అతను కొంచెం బ్రైబ్ చేసి ఈ మ్యాథమెటిక్స్ పేపర్ ఎగ్జామ్ ఉన్న రోజు ఒక వైట్ పేపర్ చిన్న స్లిప్ ఇచ్చి లోపల పంపడం జరిగింది. అండ్ ఆ పిల్లవాడు దాని మీద క్వశ్చన్స్ రాసి ఇతనికి అందజేస్తే ఇతను మళ్ళీ బయట తీసుకొచ్చాడు. అండ్ ఆ సప్లై పేరు ముబీన్. ఇతను బయట తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆ పేరెంట్కి, ఆ సంజయ్ అనే పర్సన్కి, ఫాదర్కి ఆ చిట్టి ఇవ్వడం జరిగింది. ఫాదర్ కొంచెం ఇల్లిటరేట్. ఆయన ఏం చేస్తారంటే బయట గ్రామ పంచాయతీ కాలువ వర్కర్ మనోజ్ అవైలబుల్ ఉంటే ఆయన చూపించి దాని నుంచి ఆన్సర్ తెప్పించుకునే ప్రయత్నం చేయడం జరిగింది. అక్కడ మనోజ్ ఈ ఇన్ఫర్మేషన్ని ఫోటో తీసుకొని ఆ పక్కనే ఉన్న కొంతమంది మీడియా వాళ్ళతో కొంతమంది షేర్ చేయడం జరిగింది. అందులో one of the media person ఈ బతుకమ్మ డిజిటల్ మీడియా రిపోర్టర్ హనుమాన్, ఇతను ఆయన ఫోన్లో దాన్ని తీసుకొని వాట్సాప్ చేయించుకొని అక్కడ నుంచి ఆయన ఇంకో పర్సన్ కొప్పుల గంగాధర్, మన న్యూస్ ఛానల్ ఫోటోగ్రాఫర్, ఆయనకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అండ్ ఆయన కొప్పుల గంగాధర్ కొప్పుల గంగాధర్ దాన్ని ఒక వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్ జుక్కల్ సమస్యలు అనే ఒక వాట్సాప్ గ్రూప్లో ఆ పేపర్ని షేర్ చేయడం జరిగింది. అండ్ పేపర్ షేర్ చేసిన time twelve zero nine hours ఈ టైంకి షేర్ చేయడం జరిగింది. సో ఇమీడియట్గా మనము దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేయడం జరిగింది. అండ్ ఇమీడియట్గా స్పాట్కి పోయి ఇక ఫర్దర్ దాన్ని స్ప్రెడ్ కాకుండా దాన్ని అక్కడే కంట్రోల్ చేసేసి మొత్తం మొబైల్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ కన్సర్న్ సెక్షన్స్ ఈ అందరూ కూడా ఫిక్స్ చేసేసి కేసు చేసి ఈరోజు ఆరుగురు పర్సన్స్ ప్లస్ ఇద్దరు జువెనైల్స్ కూడా మేము కోర్టు ముందు ప్రవేశపెడుతున్నాము.
ఇంకో ముగ్గురు మనకు అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఆ ముగ్గురు కూడా అతి త్వరలో పట్టుకొని జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. మన జిల్లాలో అరవై నాలుగు సెంటర్లు కూడా పటిష్టమైన బందోబస్తు తోటి SSC ఎగ్జామినేషన్ జరుగుతూ ఉంది. అండ్ స్టేట్ గవర్నమెంట్ చాలా కీన్ ఇంట్రెస్ట్ కూడా అన్ని ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇటువంటి తరుణంలో కొంతమంది వాళ్ళని ఎగ్జామ్ పాస్ చేయించే ఒక దురుద్దేశంతో ఇటువంటి చిన్న చిన్న మాల్ ప్రాక్టీసెస్కి పాల్పడుతూ ఉన్నారు. అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటివి ఏది కూడా మన రాష్ట్రంలో అండ్ మన జిల్లాలో అలో చేసే పరిస్థితి లేదు. అండ్ ఇందులో ఎవరైతే ఇటువంటి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్, ఇంతమంది పిల్లల జీవితాలతో కూడిన ఒక ఇన్ఫర్మేషన్ని, ఒక ఐదు క్వశ్చన్లని వాళ్ళు ఎటువంటి తెలుసో తెలియకో దాన్ని ఫార్వర్డ్ చేసినా కూడా వాళ్ళ శిక్షకి అర్హులవుతారు. సో ఇందులో మీడియా వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్ ఇంకా మాకు చెప్పలేదు. వాళ్ళకి జ్యుడిషియల్ రిమాండ్ చేసిన తర్వాత వాళ్ళని మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఇంటరాగేట్ చేస్తారు. ఒక కామన్ సెన్స్ లేకుండా వాళ్ళు దాన్ని ఫర్దర్గా వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం, గ్రూప్లో ఫార్వర్డ్ చేయడం లాంటివి చేసేసి ఇంతమంది జీవితాలు పిల్లల కెరియర్ తోటి ఆడుకునే ప్రయత్నం చేస్తే మాత్రం స్టేట్ గవర్నమెంట్ నుంచి అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వదిలేటువంటి పరిస్థితి లేదు. ఇందులో నిర్లక్ష్యం వహించిన కొంతమంది సిబ్బంది పైన ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారు యాక్షన్ తీసుకోవడం జరిగింది. అండ్ మా సైడ్ నుంచి కూడా ఆ ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉన్న సిబ్బంది పైన కూడా ఎక్స్ప్రెషన్ కాన్ఫరెన్స్ చేసి డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకుంటాం. సో పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాం అండ్ మిగతా వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా please do not share and please limit yourself and please immediately report to police. So
C C L one, C C L two క్యాంప్లో ఉన్న వాళ్ళు రిపోర్ట్ చేసినా లేదా ప్రైవేట్?
absconding ఉన్న వాళ్ళలో ఒక బాలు అనే పర్సన్ రిపోర్ట్ ఉన్నాడు, యూట్యూబ్ ఛానల్ అతనిది. ఇంకో పర్సన్ ఆ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్, మీ అందరికి తెలుసు వాట్సాప్ గ్రూప్లకు అడ్మిన్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్ల సభ్యులు ఎటువంటి అసభ్యకరమైనది, objectionable, confidential which should not be share in the group share చేస్తే కూడా అతనికి కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఆ గ్రూప్ అడ్మిన్, ఇంకొక జువెనైల్ కూడా అందులో మనకు అబ్స్కాండింగ్ లో ఉండడం జరుగుతుంది.
సార్, ఇదే కాకుండా కొద్దిగా జిల్లాలో వేరే దగ్గర కూడా కూచిరాతలను ప్రోత్సహిస్తున్న పేరెంట్స్ ఆరోపణ వస్తుంది.
దీని దీని గురించి నిన్న జిల్లా కలెక్టర్ గారు మేము కూడా ఒక చిన్న మీటింగ్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. సో ఆల్ the DEOs తోటి, మండల అధికారులతో, పోలీస్ ఆఫీసర్స్ కూడా మేము మాట్లాడడం జరిగింది. అండ్ ఈ ఎక్కడైతే స్కూళ్ళలో వాళ్ళ పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ పెంచుకోవడానికి, లేకపోతే పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పాస్ చేయించడానికి ఇటువంటి మాల్ ప్రాక్టీసెస్ కి పాల్పడితే మాత్రం చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఎవరైతే ఫిక్స్ అప్ అయ్యారో వాళ్ళ కెరీర్ కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పేరెంట్స్ కానీ స్కూల్స్ యాజమాన్యం కానీ చాలా జాగ్రత్తగా దాని కాన్సిక్వెన్సెస్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఒక అడుగు ముందుకు వెళ్ళాలని చెప్పి మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోరుకుంటున్నాము. సో ఈ ఎంటైర్ ఈ నెట్వర్క్ బస్టింగ్లో చాలా కీలకమైన పాత్ర మన డిఎస్పి బాన్సువాడ గారు అండ్ ఎస్డిఎం బాన్సువాడ గారు కూడా చాలా కీలకమైన పాత్ర, చాలా లోతుగా వెళ్ళి ఈ నెట్వర్క్ లో ప్రతి ఒక్కరిని కూడా మనము ఈ ఛానల్ ఎక్కడి నుంచి ఎక్కడ పోయింది అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నైట్ సుమారు పన్నెండు ఒకటి గంటల వరకు కూడా మొత్తం లైన్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ ఇంట్రోగేషన్ కంప్లీట్ చేసుకొని మార్నింగ్ కల్లా కూడా మనము ఇది పబ్లిక్ ముందు పెట్టాలి, ప్రజల్లో మనకు స్టూడెంట్స్ కూడా కాన్ఫిడెన్స్ పెంచే ఉద్దేశంతో నైట్ వరకు కూడా కూర్చొని ఇదంతా కూడా వర్కౌట్ చేస్తూ వర్కౌట్ చేసినాము. సో ఆనరబుల్ డీజీ గారి తరఫున అండ్ నా తరఫున కూడా ఈ టీంకి శుభాకాంక్షలు. అండ్ మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్, సో ఎటువంటి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ కేవలం దీని గురించి కాదు, మిగతా ఏదైనా సరే సెన్సిటివ్ కానీ కాన్ఫిడెన్షియల్ కానీ ఆబ్జెక్షనబుల్ మెటీరియల్ కానీ మీకు వచ్చినప్పుడు ప్లీజ్ రిపోర్ట్ పోలీస్. మీరు దాన్ని ఫర్దర్గా ఇంకో గ్రూప్ కానీ ఇంకో పర్సన్ కానీ ఫార్వర్డ్ చేయొద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
Sir, లింగ నిర్ధారణ కేసులో అత్యంత డాక్టర్ల మీద వేట చేసినని పోలీసులు తెలిసింది వాస్తవం.
Voice voice
లింగ నిర్ధారణ కేసులో కొన్ని డాక్టర్లని అదుపులో తీసుకున్నారని తెలిసింది, వాస్తవం.
ఇది ఇది వాస్తవం కాదు.
Sir, C C L one, C C L two ఉంది కదా సార్, దానికంటే
సిసిఎల్ త్రీ ఇప్పుడు అబ్స్కాండింగ్ లో ఉన్న సిసిఎల్ త్రీ ఉన్నది, టూ అని పడింది, త్రీ అయింది కింద.
ఫర్దర్ ఫర్దర్ ఎగ్జామ్స్
ప్రశ్నపత్రం రాసిన స్టూడెంట్ ఉన్నాడు జువైనల్ దాంట్లో ప్రశ్నపత్రం రాసిన స్టూడెంట్ ఉన్నాడు అసలు.
ఎగ్జామ్
ఇప్పుడు ఇందులో ఇందులో వన్ ఆఫ్ the juvenile పేరు ఇవ్వలేదు కదా, ఆ సిసిఎల్ వన్ ఆ ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామ్ రాస్తున్నాడు, అతని ఫాదరే సందీప్.
వీళ్ళ ఫాదర్ ఫాదర్ ఫార్మర్.
ఎస్. అండ్ వేరే సబ్జెక్ట్ నిన్న మనకు ఒక one of the news paper కూడా ఈ మనీ లెండర్స్ గురించి కూడా వాళ్ళు చేసే అక్రమాల గురించి కూడా వాళ్ళు చేసే దందా గురించి కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. I cannot recollect A paper గుర్తు రావట్లేదు, but it was a big article. ఆ ఆర్టికల్ మేము స్టడీ చేసిన తర్వాత దాని పూర్వపరాలను కూడా అన్ని కూడా పరిశీలించినాము. Yesterday we have taken up a drive. అరవై తొమ్మిది ప్రాబబుల్ మనీ లెండర్స్ పైన మేము నిన్న రేడ్ చేయడం జరిగింది. అందులో పదిహేడు మంది దగ్గర ఇల్లీగల్ గా అధిక రేటుతో లేదా పర్మిషన్ లేకుండా ప్రామిసరీ నోట్స్ పెట్టుకోవడము, డబ్బు పెట్టుకోవడం లాంటివి మనకి రిపోర్ట్ అయితే పదిహేడు కేసులు నిన్న మేము రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ ఇదే కాకుండా వన్ ఆఫ్ the person దగ్గర కూడా కొంచెం ఒక బ్యాన్ సబ్స్టెన్స్ కూడా దొరికింది. సో దాని గురించి కూడా మేము వెరిఫై చేస్తున్నాం, దాని మూలాలు కూడా వెరిఫై చేస్తున్నాం. ఆ కేసు కూడా మేబీ ఇప్పుడే మేము రిపోర్ట్ చేస్తాం కూడా. So we are seeing whatever మీరు పాయింట్ అవుట్ చేసే ప్రాబ్లమ్స్ మేము చూస్తున్నాము. సో I thank you. మీరు ఏమున్నా సరే please point out so that we can rectify, we can correct it. So thank you for that. Thank you.